ఫ్రీజ్ పిక్చర్ అతని జుట్టంతా గ్రాఫిక్ లో రిమూవ్ చేసి చూపించండి అపరిచితుడు డాట్ కామ్ ఏమైంది సార్ మొత్తం ఒకటిన్నర లక్షల కంప్లైంట్ ఉన్నాయి సార్ ఎవరెవరికి ఏ పనిష్మెంట్ ఎక్కడో ఎప్పుడు విధిస్తాడో కనిపెట్టి వాడిని మార్టీస్ పట్టుకోవడం కష్టం సార్ ఓపెన్ చేయండి ఎలాగో ఈ కంప్లైంట్స్ అన్ని ఓపెన్ చేసి చదవడానికి కంప్యూటర్కి ఒక ఫోన్ కనెక్షన్ కావాలి కదా అవును సార్ అప్పుడు అతను ఏ ఫోన్ లైన్ నుంచి దీన్ని ఓపెన్ చేసి చదువుతున్నాడో చూడండి అమ్మో సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలు ఆదాయ పన్ను వసూలవుతుంది ఇవాళ ఒక్కరోజే పదిహేను వేల కోట్ల రూపాయలు కరెక్ట్ అయింది ఇంతవరకు కట్టన వాళ్ళందరూ కట్టారు ఇండియా పేదేశం అని ఎవరండి అందే సార్ ఐపీ అడ్రస్ ద్వారా డైలాగ్ కనెక్షన్ ఫోన్ నెంబర్ కనిపెట్టాను సార్ గుడ్ ఏరియా సింహాచలంలో నరసింహస్వామి గుడి సార్ ఇందులో ఇంకో తమాషా చూడండి సార్ జరిగిన ఐదు సంవత్సరాల గురించి కంప్లైంట్ ఇచ్చింది ఒకే వ్యక్తి సార్ అతని ఫోన్ నెంబర్ ఇదే సార్ కంప్లైంట్ ఇచ్చింది ఒకే నంబర్ నుంచి కంప్లైంట్ ఓపెన్ చేసి చదివింది ఒకే నంబర్ నుంచి ఉత్తవ్ ఆ ఫోన్ నెంబర్ ఎవరి పేరులో ఉంది చూడండి సిగ్నల్స్ దగ్గర గుళ్ళ దగ్గర ఒక పుష్టివాడు లేడు ఊరంతా బుతికారేసి ఇస్త్రీ చేసినట్లుంది రిమార్కబుల్ చేజి ఇంకెప్పుడు అమెరికా అంత అవతన మాత్రం అనుకో పి రామానుజోన్ ఉంది సార్ సార్ ఆ పచ్చితుల మొహం ఎలా ఉంటుంది సార్

మాన్ ఒక అంగుళు ఒకరు కూడా ఇళ్ళంతా పెట్టకండి ఒక బ్యాక్ మారిపోయి వెళ్ళండి మీరు అడిపెట్టండి మీరు ఇంత పెట్టకండి కమాన్ పోలీసులు సార్ సార్ కలిపి కన్ఫర్మ్ ఐదు హత్యలు చేశాడు క్రూరంగా చిన్నప్పటి నుంచి నాకు తెలుసు మీ నా ఫ్రెండ్ నామం నామండి రాస్కల్ వీడే ఆపరిస్తున్నా నేను ఛాన్స్ లేదు సార్ ఏదో తప్పు జరిగింది మిస్టేక్

కుంభీ పాకమా ఎవరు మేమయ్యా నోటు మీద రాసుకో ఎవరు చేసిన తప్పుకి ఎందుకు కొడతారు ఇప్పుడు నేను విధిస్తాను నీకు నరక దండనా ఈ దండరికి పేరేంటో తెలుసా సుచీ ముఖం సూడుట గుత్తకం కొరడాతో దండరికి పేరేంటో తెలుసా చాను నన్నుకుంటే హక్కు మీకు లేదు ఇది బాల హక్కుల్ని ఉన్న కమిషన్ చేస్తే మీ ఉంచకు ఊడుతుంది అసలు ప్రాణాలతో బయటికి వెళ్తే కదరా దీని పేరేంటో తెలుసా క్షారోదకం ఉప్పు నీళ్ళలో పడేసి చేయటం వంటి మీద గాయాలు మండుతున్నాయా మా అన్నయ్య వాళ్ళు ఎలా మండుంటుంది బాగా మండుతోందా ఒక నిమిషం కూల్ చేస్తాం ఇదేంటో తెలుసా ర్యాపిడ్ కూలింగ్ బై చేంజ్ ఐస్ లో నిలుక్కుపోయి చచ్చిపోతావు

చేసిన హత్యలకి రామానెందుకురా చిత్రపద చేస్తావు ఎవరు కొట్టారు సార్ కింద పడ్డారేమిటి రచ్చగొడుతున్నావా నన్ను వాణ్ణెందుకురా కొట్టావు ఇది సార్ ఇని పట్టుకొని కొడుతున్నది అయ్యో సార్ రై నేనే పెద్ద నటుడిని నా దగ్గర నటిస్తావు ప్రాణం తీస్తావు నీకు ధైర్యం ఉంటే నన్ను కాల్చకండి నన్ను కాల్చరా భగవంతుడి సాక్షిగా ఐదు హత్యలు చేసింది నేనే నన్ను బయటికి పోనివ్వండి సార్ రామాని బయటికి పంపరా ఎగ తీసావు కదరా ఎన్టీఆర్ ని చూశాను ఏఎన్ఆర్ ని చూశాను అమితాబ్ ని చూశాను కమల్ ని చూశాను కానీ నీలాంటి నటుడిని చూడలేదురా Hei! చేసింది మీరేనని నిస్సందేహంగా రుజువైంది ఒప్పుకుంటారా మిస్టర్ రామానుజం నిజంగా నేను చేయలేదు యువర్ ఆనర్ సారీ యువర్ ఆనర్ వీటి నమ్మకండి యువర్ ఆనర్ వీటి సామాన్యుడు కాదు మహానటుడు రామానుజం శారీరకంగా ఒకే వ్యక్తిగా ఉన్నా మానసికంగా ముగ్గురు వేర్వేరు వ్యక్తులుగా ప్రవర్తిస్తుంటాడు వారికి మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్ హత్యలు చేసింది రామానుజం కాదు వారిలో ఉన్న అపరిచితుడు చట్ట ప్రకారం శిక్షించే అవకాశం లేదు అబ్జెక్షన్ యువర్ ఆనర్ వైద్య శాస్త్రంలో ఉన్న కొత్త కొత్త పేర్లని చెప్పి కేసు కన్ఫ్యూజ్ చేస్తున్నాను ఎంపీడీ గురించి పూర్తి వివరాలు ఈ పుస్తకాల్లోనూ సీడీలోనూ ఉన్నాయి యువర్ ఆనర్ ఇది రామానుజాన్ని పరీక్షిస్తున్నప్పుడు తీసిన వీడియో ఇచ్చే నీళ్ళల్లో పడి చాకొట్టి చచ్చిపోయింది కొంతమంది నిర్లక్ష్యం వల్ల ఆ రోజు నా చెల్లి చచ్చిపోయింది మీరెవరు దీన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది అబ్జెక్షన్ పలు విధాలుగా నటించి ఒక నాటకాన్ని షూట్ చేసుకొచ్చి నేరస్తుని తప్పించాలని చూస్తున్నారు ఎక్స్క్యూజ్ మీ యు రానర్ అది నాటకమైతే ఇది డిసిపి ప్రభాకర్ రామానుజం దగ్గర వాంగ్మూలం తీసుకుంటున్నప్పుడు షూట్ చేసిన వీడియో ఈ నాటకాన్ని చూడండి సారీ ఐఎమ్ సారీ జరిగిన హత్యలకి ఈ సామాజిక నిర్లక్ష్యం అపరిచితుడనే మనోవైకల్యమే కారణం అందుకని రామానుజాన్ని విడుదల చేయాలని సవినయంగా కోరుకుంటున్నాను దయచేసి నన్ను విడుదల చేయకండి నేను మనిషినే కాదు మృగాన్ని కరికరివే లేకుండా నా చేతులతో ఐదు హత్యలు రాము నువ్వు కాస్త ఊరుకుంటావా నువ్వు కావాలనుకున్న చట్టానికి నేను శిక్షించడం వీలు కాదు లేదు నాన్న నేను చేసింది తప్పే ఇతరుల ప్రాణాలు తీసే హక్కు మనుషులకి లేదు ఎవరానర్ నేను ఒక లాయర్ని చట్టంలో ఉన్న లొసుకుని అడ్డం పెట్టుకుని తప్పించుకోవాలనుకోవట్లేదు నా బుద్ధి నా శరీరమే ఈ హత్యలకు కారణభూతమయ్యాయి నన్ను బయటికి వదిలేస్తే నాలో ఉన్న మృగం ఇంకా ఎంతో మందిని చంపుతుంది రామానుజం తరపున వాదన విన్న తర్వాత అతనికి మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్ అనే విచిత్రమైన మనోవ్యాధి ఉన్నదని అతను నటించలేదని నిర్ధారణ అయింది రామానుజానికే తెలియకుండా అతనిలో ఉన్న అపరిచితుడు అనే ఆల్టర్ చేసిన హత్యలకి రామానుజాన్ని శిక్షించడం సరికాదు తాత్కాలికంగా అప్పుడప్పుడు వచ్చి మాయమయ్యే అపరిచితుని శిక్షించడము సాధ్యం కాదు అందుకని అపరిచితుడు అనే ఆల్టర్ కనుమరుగయ్యే వరకు రామానుజానికి కట్టుదిట్టమైన కాపలా విధించి తగిన మానసిక చికిత్సను అందించి పరిపూర్ణ ఆరోగ్య స్థితికి వచ్చాడని ధ్రువీకరణ అయిన పిమ్మట ఇతనిని విడుదల చేయవలసిందిగా తీర్పు ఇవ్వడమైనది మన అవునే ఎంత లక్షంగా ఉన్నాడు నువ్వెలా ఉన్నా ఏమిటి ఓరి దుర్మార్గులరాము అని ఒకే ఒక్క మంచివాడు ఉండేవాడు వాణ్ణి చెడగొట్టేసి నార్మల్గా చేస్తారు కదా రాము వెళ్ళేది హనుమూన్కి రా తిరువయ్యారికి వెళ్ళేటప్పటిలాగా టార్చర్ చేయవు కదా చేయను భోజనం బాగుండకపోతే ఏం చేస్తావు అడ్జస్ట్ అవుతాను టాయిలెట్ క్లీన్ గా లేకపోతే ముక్కు పూసుకుంటాను ఫ్యాన్ తిరగకపోతే ఫ్యాన్ తో తిప్పుతాను ఇప్పుడు నన్ను పర్ఫెక్ట్ ఇండియా ఏ రాసావే అప్పుడే మొదలెట్టావా దీనికి అజ్జు అది చూడాలా మీ బ్యాగ్ భారే తెచ్చా అన్నమాట ఎక్స్క్యూజ్ మీ లేడీస్ కూడా ఉన్నారు ఇక్కడ ఎక్కడికైనా వెళ్ళి తీసుకోవచ్చుగా మీకు అంత కష్టంగా ఉంటే మీరే ఎక్కడికైనా వెళ్ళి కూర్చోండి మనం వేరే సీట్లో కూర్చుందాం ట్రైన్లో మందు కొట్టడం తప్పురా నేను డ్యూటీలోనే తాగేవాడిని ట్రైన్లో వెళ్ళేటప్పుడు తాగనా హలో నేను డాక్టర్ విజయ్ కుమార్ చెప్పండి డాక్టర్ ప్రాబ్లం లేదుగా లేదు డాక్టర్ పోతే ఓ ముఖ్యమైన విషయం ట్రీట్మెంట్ మొదలుపెట్టిన కొత్తలో అపరిచిత్రు అడపా తడపా వచ్చి నన్ను బయటకి పంపడానికి పెద్ద గొడవ చేస్తుండేవాడు అట్లీస్ట్ రెండేళ్ళైనా అపరిచిత్రుడు బయటపడకుండా ఉంటేనే రామణ్ని రిలీజ్ చేస్తారు అని చెప్పాను ఆ తర్వాత అపరిచితుడు రాలేదు రామంగానే ఉన్నాడు ఇంకా అవును డాక్టర్ ఇప్పుడు కూడా ఎదురుగా కూర్చుని ఒకటి తాగుతున్నాడు చూసి శాంతంగా లేచి వేరే సీట్కి తీసుకొచ్చాడు హీస్ కంప్లీట్లీ ఆల్రెట్ డాక్టర్ దర్శనైస్ టు హియర్ Wish you a happy married life. Thank you, Doctor. <laughs> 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 <hanskrit> hey.